ఒక సినిమా బ్లాక్ బస్టర్ కొట్టగానే వెంటనే తదుపరి ప్రాజెక్టుపై దృష్టి పెట్టడం ఇండస్ట్రీలో కామన్ విషయం. అయితే కొన్ని సందర్భంలో హిట్ ఇచ్చిన హీరోలు కూడా తమ నెక్స్ట్ సినిమా విషయంలో ఆలోచనలు మించిన జాప్యం చేస్తుంటారు. అదే ఇప్పుడు టాలీవుడ్ సీనియర్ హీరోలైన కింగ్ Nagarjuna, విక్టరీ వెంకటేష్ల పరిస్థితి. వీరిద్దరూ గతంలో సూపర్ హిట్స్ అందుకున్నప్పటికీ ఇప్పటి వరకు తమ తదుపరి సినిమాలపై స్పష్టత ఇవ్వలేదు. దాంతో వీరిని అభిమానించే ప్రేక్షకులు కొంత అసహనంగా ఎదురుచూస్తున్నారు. Nagarjuna విషయానికి వస్తే ఆయన చివరిగా 2 సంవత్సరాల క్రితం వచ్చిన నా సామిరంగా సినిమాతో మంచి విజయాన్ని సొంతం చేసుకున్నారు. విజయ్ బిన్నీ దర్శకత్వంలో వచ్చిన ఈ చిత్రం అభిమానులను ఆకట్టుకుంది. ఆ సినిమా ఓ రీమేక్ అయినా కూడా Nagarjuna తన స్టైల్లో పర్ఫెక్ట్గా న్యాయం చేశారు. కానీ ఆ తర్వాత ఎలాంటి సినిమా చేయబోతున్నారనే దానిపై ఇప్పటి వరకు క్లారిటీ ఇవ్వలేదు. దీంతో అక్కినేని ఫ్యాన్స్ నిరాశలో ఉన్నారు. కథలు వినిపిస్తున్నాయంటూ ప్రచారం జరిగినా ఇప్పటి వరకు అధికారికంగా ఏ ప్రకటన రాలేదు. దాంతో నాగ్ నెక్స్ట్ ఎప్పుడు అని ప్రేక్షకుల్లో పెద్ద ఉత్కంఠ నెలకొంది. ఇక విక్టరీ వెంకటేష్ విషయానికి వస్తే ఈ సంక్రాంతికి విడుదలైన సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో ఘన విజయాన్ని అందుకున్నారు. కామెడీ ఎమోషన్స్ కలిపిన ఈ ఫ్యామిలీ ఎంటర్టైనర్ను ప్రేక్షకులు బాగా ఆదరించారు. కానీ ఆ సినిమాకు తరువాత వెంకటేష్ కొత్త ప్రాజెక్టుపై ఎలాంటి అప్డేట్ ఇవ్వలేదు. కథలు వినిపిస్తున్న వెంకీ సాటిస్ఫై అవ్వలేదని టాక్. ఆయన బోలెడన్ని కథలు విన్నా ఇప్పటి వరకు అదే కావాల్సిన కథ దొరకలేదని సినీ వర్గాల్లో వార్తలు వినిపిస్తున్నాయి. తాజాగా ఫ్యాన్స్లో చర్చ జరుగుతోంది ఏంటంటే యువ హీరోలు ఓ సినిమా పూర్తి కాకముందే ఇంకొక దానిపై ఒప్పుకుంటారు. మరి 80+ సినిమాల అనుభవం ఉన్న ఈ సీనియర్ స్టార్స్ మాత్రం నెక్స్ట్ ప్రాజెక్ట్ విషయంలో అంతగా ముందుకు రాకపోవడాన్ని ఆశ్చర్యంగా చూస్తున్నారు. ఆలస్యం అమృతం విషం అన్న సామెతను గుర్తు చేస్తూ ఒకవేళ ఎక్కువ గ్యాప్ తర్వాత వచ్చిన సినిమా బలంగా లేకపోతే ఫ్యాన్స్ నిరాశ చెందాల్సిన పరిస్థితి ఏర్పడుతోందని అభిమానులు అభిప్రాయపడుతున్నారు. అయితే వీరిద్దరి వర్షన్ ప్రకారం చూస్తే ఏ సినిమా పడితే అది చేయడం కంటే ఫ్యాన్స్కు గర్వంగా ఉండేలా బలమైన కథతో రావాలనున్నది అనే ఆలోచనలో ఉన్నారు. నిజమే, బాక్సాఫీస్పై వెంకటేష్, Nagarjuna కెపాసిటీ ఏంటో ప్రేక్షకులకు తెలుసు. ఒక్కసారి సరియైన కథ దొరికితే ఈ ఇద్దరు మళ్ళీ బాక్సాఫీస్ను షేక్ చేయగలిగే స్థాయిలో ఉన్నారు. కానీ ఆ డెసిషన్ మేకింగ్ స్పీడ్ పెరిగితే మాత్రం అభిమానులకు మరింత సంతోషం కలుగుతోంది. మొత్తం మీద నాగ్, వెంకీ నెక్స్ట్ ప్రాజెక్టులపై అధికారిక సమాచారం కోసం ప్రేక్షకులు కల్లో మెదులు పెట్టుకొని ఎదురు చూస్తున్నారు. మరి వారు ఎప్పటి వరకు ఈ వేచి ఉండే పరిస్థితిని కొనసాగేలా చేస్తారు లేదా త్వరలోనే ఓ భారీ అప్డేట్ ఇస్తారా అనేది ఆసక్తికరంగా మారింది.